మరియు కార్యనిర్వాహక అధ్యక్షులు మన శంకరన్న గారికి, మరియు వేదిక మీద ఉన్న లక్ష్మణన్న గారికి, మరియు మా సతీష్ గారికి, మరియు ఈ వేదిక మీద ఉన్న బీసీ ఆత్మీయ బంధువులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున బహుజన వందనాలు తెలియజేస్తూ, కార్యక్రమాలు జేఏసీ తరఫున ఏది వారు అక్కడి నుంచి వెళ్ళి సూచనలు ఇచ్చినా ఆదేశాలు ఇచ్చినా అది మనం చేస్తున్నాం. మరి పెద్దపల్లి జిల్లా ఉద్యమాలకు పురిటిగడ్డగా చెప్పుకుంటున్నాం మనం. తెలంగాణ సాధన లోపట మరి ఏ ఉద్యమమైనా మన కరీంనగర్ జిల్లా నుంచి వెళ్ళి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి వెళ్ళి, మన పెద్దపల్లి జిల్లా నుంచి వెళ్ళి మరి ఉవ్వెత్తున ఉద్యమంతో తెలంగాణ సాధనే లక్ష్యంగా సబ్బండ వర్ణం సకల జనులు ప్రతి ఒక్కరూ నేను సైతం అంటూ సైనికులై తెలంగాణ సాధించుకున్నాం. మరి అంత పెద్ద జటిలమైన సమస్యను మనం సాధించుకున్నప్పుడు మరి మేమెంతో మాకంత. మరి చాలామంది ఇప్పటి వరకు కూడా forty two forty two percent అని అంటే నాకు కొద్దిగా ఆశ్చర్యం వేస్తుంది. వాస్తవంగా మన జనాభా నిష్పత్తి ఎంత, మన బీసీలు జనాభా ప్రాతిపదికన మనం ఉన్నది ఎంత, దాని ప్రకారం అడగవలసిన బాధ్యత మన నాయకులది, అధికారులది. మనకు పైన ఉన్న వాళ్ళు మరి దీని గురించి మాట్లాడవలసిన అవసరం ఉన్నది. ఈ ఐక్యవేదిక చాలా తక్కువ మంది వస్తే కొద్దిగా బాధ అనిపిస్తుంది. మరి ఇక్కడ కమ్యూనికేషన్ లోపమా, లేకుంటే మరి అక్కగారు కోఆర్డినేషన్ లోపల ఏమన్నా చిన్న చిన్న లోపాలు ఉన్నాయా? మరి పోయినసారి కూడా చాలా తక్కువ మందితో ఉండేసరికి ఏమవుతుందంటే మన వాదం బలహీనపడుతుంది. మనము బలహీనులుగా బయటికి కనబడే సందర్భం ఏర్పడుతుంది. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా మనం ఏ ఉద్యమానికి నాంది పలికినా బలగంతో బలం పెరుగుతుంది. ఆ బలంతో మన వాదం మన గల్లీ నుంచి ఢిల్లీ దాకా వినబడడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఇక ముందు నిర్వహించే కార్యక్రమాలల్లా మరి అన్ని సంఘాలు దాదాపు నాలుగైదు సంఘాలు ఉన్నాయి. ఈ బీసీ సంఘాలలో ఉన్న వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరిని కోఆర్డినేషన్ చేసుకొని మన సంఖ్య పెంచుకొని మన బలాన్ని పెంచుకొని మన బలగాన్ని మన బలం చూసినప్పుడే మరి కేంద్రం మరి దిగి వచ్చే అవకాశాలు ఉంటాయి.
మరి ఎందుకు వెనుక ముందు అవుతుండో నాకు అర్థమవుతలేదు. ఇక్కడ చాలామంది నాయకత్వ లక్షణాలు ఉన్న వాళ్ళు గ్రామాలల్లో, మండలాలల్లో, జిల్లా స్థాయి లోపల మరి ఒక్కొక్క బీసీ బిడ్డ సమాజాన్ని శాసించేంత శక్తి ఉన్నవాళ్ళు. మరి మనమే ముందుకొచ్చి మన హక్కుల కోసం మనం కొట్లాడకుంటే బయట వాళ్ళకి ఏం అవసరం? కాబట్టి దయచేసి పొలిటికల్గా వార్డ్ మెంబర్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, మరి మీ లోపల ఆలోచన ఆశయం ఉన్నప్పుడు ఈ సంఘాల దగ్గరికి వచ్చి మీ జెండాలను పక్కకు పెట్టి ఈ బీసీ జెండాను వేసుకొని ఎందుకు ముందుకు వస్తలేరని నేను ప్రశ్నిస్తున్నా. మేము కొట్లాడేది మీకోసమే కదా, బీసీల కోసం, రాజ్యాధికారం కోసమే కదా. బీసీల ఆత్మగౌరవం, అభివృద్ధి రాజ్యాధికారంతోనే సాధ్యమని కదా ఈ లక్ష్యాన్ని మొదలుపెట్టింది. మరి ఎవరైతే ఆ లక్ష్యాన్ని చేరుకునేవారు, ఎవరైతే ప్రజలు గ్రామాలల్లో, మండలాలల్లో అధికారాన్ని పొందాలనుకునే వాళ్ళు సంఖ్య తక్కువ కనబడుతుంది. ఇక్కడ నాకు అనిపించేది ఏంటంటే ఎవరి చేతిలో దుడ్డమెత్తుంది నాకేమవుతుంది అనే ఆలోచనతోటి ఉన్నట్టు కనబడుతుంది. ఇప్పటికైనా రాజకీయంగా ఎదిగిన వాళ్ళు, రాజకీయంగా భవిష్యత్తు కోరుకునే వాళ్ళు, రాజకీయంగా ఇప్పటికీ భవిష్యత్తు నేను రాజకీయంగా ఎదగాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ కార్యక్రమాలలో పాల్గొనాలి. మనం పాల్గొనకుంటే బలహీనమై పడిపోతాము. మన బలహీనత అనైక్యతకు గురి చేస్తుంది. ఆ అనైక్యత మన హక్కులు సాధించలేని వెనుకబాటుతనానికి గురైన వాళ్ళమవుతాము. దానికి కారణము మీరు కావద్దని నేను సూచిస్తున్నా. మరి ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, ఈ వాయిస్ బయటికి పోవాలి. వాళ్ళందరికీ కూడా రాజకీయంగా లబ్ధి పొందాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ వంతుగా ఇక్కడికి వచ్చి కనబడాలి. మీరంతే ఈ వేదిక స్వాగతంగా మీకు ఆహ్వానిస్తుంది. మీ ద్వారానే ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవడానికి ఉన్నది. మరి మీరు ఎన్నుకుండి పార్టీలకు కొమ్ము కాస్తూ నాకేమైతుంది అనుకుంటే, నేను దాదాపు ఒక పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి వెళ్ళి బీసీల ఆత్మగౌరవం రాజ్యాధికారంతోనే సాధ్యమని నేను రాసిన కవిత్వం. మేలుకో బహుజన మేలుకో, ఏలుకునే రాజ్యానికి మేలుకో, సమరానికి సైసై అని సైనికులై కదలాండి, సాధించే విజయానికి జై జై అని కదలాండి. మేలుకో బహుజన మేలుకో, ఏలుకునే రాజ్యానికి మేలుకో, సమరానికి సైసై అని కదలండి, సాధించే విజయానికి జై జై అని కదలండి. మొండి నిద్ర మేలుకోండి, నడుం కట్టి నడవండి, అలసత్వం వీడండి, అగ్గి పిడుగులై ఉరమండి.
బహుజనుల బహుజనుల పౌరుషం చాటి ఆత్మగౌరవం నిలపండి. ఐక్యతతో సాధితే అధికారం మనదండి. మేలుకో బహుజన మేలుకో, ఏలుకునే రాజ్యానికి మేలుకో. సమరానికి సైసై అని సైనికులై కదలండి. సాధించే విజయానికి జై జై అని కదలండి. చైతన్యమే ధ్యేయంగా చేయి చేయి కలుపు, విజయమని లక్ష్యంగా ముందుకేయి అడుగు. సమాజంలో వీరుడై, సమరంలో యోధుడై, సాహసమే ఊపిరై సాధించు బహుజన విజయం. జై బహుజన, జై బహుజన. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై పూలే, జై బిపి మండల్, జై అంబేద్కర్. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన చైర్మన్ గారికి మరియు కార్యనిర్వాహక అధ్యక్షులు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, మరి నా ముందు మరి నాకు అందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ తలవంచి ధన్యవాదాలు తెలుసుకుంటున్నా. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. Thank you, thank you.